కొంచెం మా బుజ్జికి పంపుతారు.
పంపుతుంది. ఏయ్ చెయ్యి.
మేలు బలాను దాదానా.
తీస్తావా నీ సెల్లులా?
అయిపోయి
బాలుని చిన్నగా తీసుకువెళ్ళి బడికినైన వంపే
చెయ్యిరా. మనదట తీయి.
వీర బ్రహ్మ చరితం బలాబలి. ఇద్దరు తల్లి తండ్రి ఎవరు పెంపుడు వాళ్ళు బాలుని తీసుకొని పోయి 5 సంవత్సరములటువంటి బాలుని
వీడియో గక్కడ
అవునవును.
బడికి పంపించిరట.
ఆహా.
పొడుగుల
అప్పుడు బాలుడు మౌనంతో భగవంతు స్వరూపుడు కానీ తెలియదు, చాలా గుణవంతుడు, చక్కటి వాడు.
అవును. అంతే. అవును.
5 సంవత్సరం ఎప్పుడైతే బడికి వేసిండో ఆ పంతులకి ఏమని చెప్పిరట, ఏ బడికి
ఆహా. ఏం చెప్పినారు?
పొడుగులది
పోయినాక 66 విద్యలు అన్నీ ఎప్పుడు అడిగిందా బల బలి వినరా భారత వీర
ఆ. వీర బ్రహ్మచరితం బలాబలి
గురువుల మాటలు జవదాటియను గుర్తులు అడిగసాగే బల
బలాబలి
ఎవరికన్నా పైకి పట్టు.
వినరా భారత
వీర బ్రహ్మచరితం బలాబలి
చదివిన వెంటను ఉపన్యాసము చేసిరి బాలునికి బల వినరా భారత వీర
బలాబలి
నువ్వే పడదా పడతావా?
వీర బ్రహ్మచరితం బలాబలి
పూర్వము చేసిన గుర్తులన్నీ అడగసాగినంటే బలాబలి వినరా
బలాబలి వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి
వినరా భారత వీర సోదర వీర బ్రహ్మ చరితం
బలాబలి వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
బడిగిట జంపరిత. చూడండి, 5 సంవత్సరములటువంటి బాలుని బడికి పంపిస్తే గురువులకు తెలియనటువంటి విద్యలే
నువ్వు కొద్దిసేపు పట్టుకో, నేను నా దాంట్లో తీస్తా, నా దాంట్లో తీస్తా కొద్దిసేపు, నువ్వు పట్టుకో.
అవును.
66 విద్యలు పూర్వంలో జరిగినాయి అడిగినాక
అంతే.
ఆహా.
చదివేస్తున్న మతి వినట్టు వీళ్ళకే రాదు, ఆయనకేం చెప్తారు?
అంతే.
వీరభోజాచారి వీరపాప పిలిపించి, ప్రభు మీ కొడుకో దండం మీకో దండం, మీ కొడుకు చదువు ఎప్పుడు మా వల్ల కాదు, భగవంత స్వరూపుడని తెలియదు, మమ్మల్ని పూర్వముల మాకు తెలియనటువంటి విద్యలు అడుగుతున్నాడు చాలని ఆ బాలుని అప్పచెప్పారు.
ఆహా. అవునవును. అంతే. అవునవును. అవును కదా. ఆ. అంతే.
ఈ విధముగా తెల్లారుచున్నది, పొద్దు ఊపుచున్నది.
ఆ. అవునవును.
20 సంవత్సరముల బాలుడైన
పౌచ్ తీస్తావారా?
ఆహా.
తండ్రితోని వీరభుజాచారితోని మఠానికి పోతున్నాడు.
ఆ. ఆ. అవును కదా.
ధూపదీప నైవేద్యము తల్లితోని తండ్రితోని పోతున్నాడు వస్తున్నాడు పోతున్నాడు వస్తున్నాడు.
అవునవును.
వీళ్ళకేమిటి, ఒక మానవుడు పెంపుడు పుత్రుడు అనుకుంటారు కానీ స్వయంగా భగవంతుడే అని ఎందుకు తెలియచెప్తారు?
అవునవును. ఆ. అంతే. చెప్పరు.
కొందరు నమ్ముతారా?
నమ్మరు.
కళ నిజమంటే నమ్ముతారా?
అవును.
నమ్మరు కదా.
నమ్మరు నమ్మరు.
ఎవరో ఒక్కరు నమ్ముతారు, అది అందరూ చెప్పుకోరు, అది వాళ్ళకే తెలుసు, ఆ స్వప్నంలో
అంతే. అవును.
వీడియో
వచ్చే భగవంతుడికే తెలుసు.
అవును.
అంతే అంతే.
ఇక కొందరికి ఏంటిది తెల్లారితే ఆకురాలే కళలు అనుకుంటారు,
తీసుకో, ఫోన్ తీసుకో,
అంతే.
వాళ్ళు మర్చిపోతారు అన్నమాట.
జారుతుంది మళ్ళీ.
అంతే.
భక్తులకి ఏదైతే నిజంగా స్వరూప భగవంతు స్వరూపుడు కనిపిస్తే ఖచ్చితంగా అయితే తీరుతుంది అన్నమాట.
పౌచ్ దాచిపెట్టు. గిది తీసేయమ్మా.
అవునవును.
అయితే ఈనాడైనా
ఆనాడైనంతే ఈనాడైనా 1000 మందికి ఒక్క లేకపోలేదు,
అంతే.
అంతే
100 మందిలో 99 మంది కాకపోవచ్చు, ఒక్క మందికి ఒక్కలైనా సత్యవంతులు ఉంటారు
ఆ. ఉంటారు.
ఉంటారు
ప్రపంచంలో, లేకపోలేదు.
అంతే.
లేరు అని నేను అందరు అనలేను, కానీ తక్కువ.
అవునవును.
తక్కువ.
చూడవా, 99 మంది దుర్మార్గం ఉంటే ఒక్క మనిషి సత్యవంతురాలు.
అవు సత్యవంతుడు.
అవును కదా.
ఆ సత్యవంతుతోనే రాళ్ళతోనే ఈ ప్రపంచం ఆగుతుందని మనం భావించుకోవాలి, అనుకోవాలి.
అంతే అంతే, అవును.
అది నిజమైన మాట. ఈ విధముగా 20 సంవత్సరములైనాక చూడండి, భగవంతుడు ఈ వీరభోజే ఎనమల్ల, ఇంటి పేరు ఎనమల్ల వీరభోజేచారి వీరపాపమ్మ, ఈ విధముగా బాలుని అన్ని విధాల చదువు శాస్త్రం నేర్పించారు.
ఆహా. ఎనమ. అవునవును. అవును.
ఈ 20 సంవత్సరముల బాలుడైనాక ఆయనకు ఉపన్యాసం అన్ని తపస్సు ఏమిటి, ఈ ఆశ్రమానికి పోయి
ఆహా. అవును.
కర్ర వేసినామనుకో పడుతుంది.
ధూపదీప నైవేద్యం అన్ని నేర్పించింది.
అవునవును.
తీస్తాను ఏడు కాడికి తీస్తాను అది మూతే.
నేర్పించినాక వీరభోజేచారి ఏం చేసిండు?
ఏం చేసినాడు?
నందికొండలు,
ఆహా.
ఇంకా 4 10 మంది ఉన్నా మంచిగా అంత కొట్టి 20 మంది ఉన్నారు.
నందికొండలోన రాసై నందికొండ ఎనమదల వీరభోజయ్యరా సై ఆచార్యకు అప్పుడే సమకూలేరా, పెంపుడు పుత్రుని పిలిచరా, అప్పుడే సమకూలేరా, పెంపుడు పుత్రుని పిలిచరా, సంతోషంబుతో సారిలు, సంతోషంబుతో సారిలు సర్గము చేరుతున్నాడు.
బలనండి తమ్ముడా మేలు బలానోయి దాదానా బై బలానోయి దాదానా.
బలానంటి భయ తమ్ముడా సై మేలు బలానోయి దాదానా ఆ సంతోషంబుతో సారిలు సర్గము చేరుతున్నాడు.
బలనండి బై తమ్ముడా మేలు బలానోయి దాదానా బై బలానోయి దాదానా.
సై మేలు బలానోయి బై బలానోయి. చూడండి, అప్పుడు ఈ పెంపుడు పుత్రుని పిలిచిండు, ముఖంలో ముఖం పెట్టిండు.
ఆహా.
చేసుకోపోయినావయ్యా, మనసు పడుతుంది
అవునవును.
తండ్రి, ఈ నందికొండ పూజారిగా బాధ్యుని నీవే,
చేసుకోపో.
అవును.
నా వశమైతే లేదు.
ఆహా.
అప్పుడు నన్ను కైలాసపతి పిలుస్తున్నాడని వీరభోజేచారి మరణించిండు.
అవును కదా.
మన వీడియో అవుతుందా చూడు, యూట్యూబ్
ఆహా.
మరణించగా ఆ వీరభోజేచారి కులస్తులు కలుపుకొని
అవుతుందా? ఎక్కడ కనబడతలేదు.
అవును కదా.
పిచ్చిదానా, వీడియో ఇస్తాడు యూట్యూబ్లో కాలేజ్ చేస్తావు పోయి.
అందరూ దాన సంస్కారములు చేసి
చేస్తావా?
అవును.
చేస్తా ఇప్పుడు.
ఆయన బాకి తీర్చుకొని,
తీసుకొని
ఇప్పుడు కాదు.
అమ్మ వీరపాపమ్మతో ఏమంటాడు,
ఏమంటండయ్యా?
తల్లి నాకు సెలవు, నేను వెళ్ళిపోతా అంటుండు ఒక మాట.
అవునవును.
ఏది? కన్న తల్లి, పెంపుడు తల్లితో వీరపామ్మ తండ్రి ఏమిటి పోతానంటున్నావా?
ఆహా.
ఎక్కడికి పోతావు తండ్రి?
ఏడికి పోతావు?
నన్ను ఏ గతి చేతిపోతాను అనుకుంటున్నావు నాయన?
అవు అవు.
ఒక్క మాట తండ్రి, నన్ను ఈ గతి చేయుట నీకు న్యాయముగాదయ్యా.
అవునవును.
తందాన తందనానవో దేవనందనానా, నీదు తండ్రియు మరణమాయను నీవు ఒక్కడవురా.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందాన తందనానవో దేవనందనానా, నన్ను ఈ గతి చేయుట నీకు న్యాయముగాదయ్యా.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందాన తందనానవో దేవనందనానా, ఈ నందికొండకు పూజారిగను ఉండవలెను కొడుకా.
తందాన తందనానవో దేవనందనాన తందాన తందాన తందనానవో దేవనందనాన తందాన
తందనానవో దేవనందనానా, తరిగిట జంతరిత. తండ్రి నాయన, నాకెవరున్నారు కొడుక, ఎక్కడికి పోతావు?
ఆహా. అవును కదా. ఆ.
మీ తండ్రి మరణించిండు.
అవునవును.
ఈ పాపాగ్ని అనే మఠమునకు అధ్యక్షుల వారెవరు?
ఆహా.
ఎవరు?
వారసత్వము 400 సంవత్సరములాయే, ఇంకోల చేతులు పెట్టిపోతావా?
అవునవును. అవును.
ఏమిటి ఈ ధూపదీప నైవేద్యం ఎవరు చేయాలి?
ఆ. ఆహా.
నీవు తప్ప నన్ను వదిలిపెట్టి నువ్వు ఎక్కడికి పోతావు?
అవును కదా.
నన్ను ఎవరి చేతులు పెట్టిపోతావు చెప్పు నాయన, చెప్పు.
అవును. ఆ.
అన్నా కన్న కడుపు కన్నా పెంచిన ప్రేమ గొప్పదంటారు.
అవునవును.
అదే ఇప్పుడు జరుగుతున్నది వీరపాపంబకు వీరభోజాచారికి.
ఆహా.
తండ్రి నన్ను అడవి పాలు చేసిపోకు, ఈ బాధ్యత నువ్వే తీసుకో.
ఆ. అవును కదా. ఆ.
నిన్ను ఎవరేమన్నారు?
అవును.
మన కులస్తులు కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఊరోళ్ళు కానీ మనల్ని చూస్తేనే సంబరపడతారు కొడుకు, ఆనందపడతారు.
అవునవును.
నువ్వు వెళ్ళిపోయినాక ఈ మఠం ఉంటుందా?
ఆ.
ధూపదీప నైవేద్యము ఎవరు అర్పించాలి?
ఆ. అవునవును.
నా వల్ల అవుతుందా?
ఆ.
కాదు.
అవు.
నువ్వు కానీ 1000 నెలలు కొన్ని ఆడి బతిలాడుతున్నదట.
అవును కదా.
బతిలాడగా
ఆ.
మా అమ్మకి ఇట్లా చెప్తే వినదు.
అవును.
మా అమ్మకి ఇట్లా తెలుసు?
నేను తెలుసు, తెలియదు కదా.
తెలియదు కదా. చూడు తల్లి ఒక్క మాట చెప్తుంటావా?
ఆహా.
అమ్మా అన్నీయు తెలిసియో సై, అమ్మా అన్నీయు తెలిసియో తల్లి పరితాపము ఎందుకే, అమ్మా అన్నీయు తెలిసియో.